Hyderabad మియాపూర్లో మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. రోజుల వ్యవధిలోనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. హత్య చేసి అక్కడక్కడే తిరుగుతున్న అతన్ని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. దీంతో నిందితుడు హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. ఇంతకీ ఆమెను ఎందుకు హత్య చేశాడు? ఫ్రెండ్ అయ్యి ఉండి కూడా చంపడానికి కారణమేంటి? మియాపూర్లోని దీప్తి శ్రీనగర్ సిబిఆర్ ఎస్టేట్ 3A బ్లాక్లో ఉండే నమ్రత ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తోంది. ఈమెకు కుమార్తె ఉంది. ఆమె పేరే స్పందన. వయసు 29 ఏళ్లు. స్పందన తన కాలేజీ టైంలోనే వినయ్ అనే యువకుడిని ప్రేమించింది. జాబ్ తెచ్చుకొని సెటిల్ అయ్యాక ఇద్దరు తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పగా పెద్దలు అందుకు అంగీకరించారు. ఈ క్రమంలో ఇద్దరు 2022లో వివాహం చేసుకున్నారు. వినయ్ అకౌంటెంట్గా పనిచేస్తూ స్పందన సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. ఇంతలోనే గతేడాది అంటే 2023లో పెళ్ళైన ఏడాదికే భర్త వేధిస్తున్నాడంటూ భర్తపై మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది స్పందన. ఆపై విడాకులు కోరడంతో కేసు కోర్టులో నడుస్తోంది. ఈ క్రమంలో భర్త ఇంటి నుంచి పుట్టింటికి వచ్చి ఉంటుంది. ఇక స్పందన ఒంటరిగా ఉందని, భర్తకు దూరంగా ఉంటుందని తెలుసుకున్న ఆమె చిన్ననాటి స్నేహితుడు మనోజ్ కుమార్ ఓదార్చడం మొదలుపెట్టాడు. మెల్లిగా నువ్వంటే ఇష్టం, ప్రేమ అని చెప్పాడు. కానీ స్పందన మాత్రం మనోజ్ తనకు స్నేహితుడే అని చెప్పేసింది. బతిమాలిన స్పందన అతని ప్రేమను అంగీకరించలేదు. ఏళ్లుగా ప్రేమించిన భర్తతోనే విడిపోవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రేమ మీద నమ్మకం లేదు అని చెప్పింది. కానీ మనోజ్ అందుకు అంగీకరించలేదు. నా ప్రేమనే కాదంటావా అని కోపంతో ఊగిపోయాడు. స్పందనను హత్య చేయాలని పథకం పన్నాడు. గత నెల 30న స్పందన తల్లి విధుల నిమిత్తం పాఠశాలకు వెళ్ళగా ఆమె ఒంటరిగా ఉందని ఇంటికి వచ్చాడు. తన వెంట తెచ్చుకున్న గ్రానైట్ రాయితో ఆమె తలపై మోది స్క్రూ డ్రైవర్తో మొహంపై దాడి చేసి అతి కిరాతకంగా చంపేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సాయంత్రం తల్లి వచ్చేసరికి స్పందన డోర్ తీయకపోవడంతో డోర్ పగలకొట్టి చూడగా బెడ్రూమ్లో ఆమె రక్తపు మడుగుల్లో విగత జీవిగా కనిపించింది. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మొదట భర్త పని అయి ఉంటుందని పోలీసులు అనుమానించి విచారించగా వినయ్కు ఏం సంబంధం లేదని తేల్చారు. ఆ తర్వాత ఆమె స్నేహితులను ఆరా తీశారు. వారిలో మనోజ్ కూడా ఉన్నాడు. హత్య తర్వాత మనోజ్ స్పందన ఇంట్లోనే తిరిగాడు. ఆమె తల్లిని ఓదారుస్తూ కనిపించాడు. అటు పోలీసులకు కూడా వివరాలు అందజేస్తున్నట్లు ఏమాత్రం అనుమానం రాకుండా ప్రవర్తించాడు. కానీ పోలీసులు మాత్రం అతనిపై కన్నేశారు. స్థానిక సీసీ కెమెరాల దృశ్యాలు, సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా పలు కోణాలలో విచారించడంతో మనోజ్ ఈ హత్య చేసినట్టుగా గుర్తించారు. తమ స్టైల్లో మనోజ్ను ప్రశ్నించడంతో అసలు విషయం కక్కేశాడు. తానే స్పందనను చంపినట్లుగా అంగీకరించాడు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గత నెల 30వ తారీఖున సిబిఆర్ ఎస్టేట్స్ నందు బండి స్పందన అనేటువంటి మహిళ వారి యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ నందు హత్యకు గురి కావడం జరిగింది. ఈ హత్య కేసు విషయంలోనూ మియాపూర్ పోలీసు వారు కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా అనుమానితులైనటువంటి వారిని అదుపులో తీసుకుని విచారణలో భాగంగా మృతురాలి యొక్క స్నేహితుడు అయినటువంటి మందాల మనోజ్ కుమార్ అనేటువంటి వ్యక్తిని విచారించగా ఆ అమ్మాయిని చంపినటువంటి వ్యక్తి తనని ఒప్పుకోవడం జరిగింది. ఆ ఒప్పుకోలు మీద అతనిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది. మనోజ్ కుమార్, స్పందన, మరికొంతమంది మిత్రులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా 2017వ సంవత్సరం నుంచి కూడా మంచి మిత్రులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి చదువుకోవడం జరిగింది. అండ్ తర్వాత తదనంతర కాలంలోని కలిసి ఉద్యోగాలు కూడా చేయడం జరిగింది. అండ్ ఒక రెఫరెన్స్తోనే ఇంకొకరు కూడా ఉద్యోగాలు చేయడం జరిగింది.
ఒంటరితనంతో సతమతమవుతున్న స్పందనకు ధైర్యం చెప్పవలసిన చిన్ననాటి స్నేహితుడే ఆమెపై కన్నేశాడు. ఫైనల్గా ప్రేమ అంటూ వెంటపడి ఏకంగా ప్రాణాలే తీశాడు. ఇప్పుడు జైలు పాలయ్యాడు. హత్య చేసి ఏం సాధించాడు? జీవిత నాశనం చేసుకోవడం తప్ప.